Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమించే వారిని ఆయన తప్పిస్తాడు, ఆయన కాపాడువాడు, ఆయన తన కృపలో దాచేవాడు. ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, ప్రభువు నిన్ను తప్పించబోతున్నాడు. ఆయన నీకు నిన్ను బలపరిచి నీకు తోడై ఉండి నిన్ను ప్రతి విషయంలో ఏదైతే నీకు హాని చేసేటట్లుగా ఉందో, ఎక్కడ నీకు అపాయము సంభవిస్తుందో, ఎవరి ద్వారా నువ్వు నష్టపోతావో, అది బిజినెస్ పరంగానే ఇంకా వేరే ఇతర ఏ విషయాల గురించి నువ్వు ఆలోచిస్తూ ఈ ఉదయకాలంలో దేవుని అనుదిన వాగ్దానాన్ని వింటున్నావో, దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. శత్రువుల చేతిలో నుండి, ప్రాణ భయం నుండి, ప్రతి విధమైన సమస్య నుండి దేవుడు నిన్ను తప్పించి నిన్ను ఘనపరచబోతున్నాడు. కాబట్టి ఉదయకాలంన ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతోమంది బిడ్డలు ఈ ఉదయకాలం నీ మాట నమ్ముతూ రిసీవ్ చేసుకుంటున్నారు. నిన్ను ప్రేమించే వారు నిన్ను తప్పిస్తావయ్యా. అవునాయన, నీ భక్తులను అనేకులను మీరు తప్పించి రక్షించి కాపాడిన దేవుడు నాయన. ఈ ఉదయకాలం నిన్న ఈ వాక్యాన్ని నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో మేలు చేసి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.